దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, గడిచిన దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి మరొకసారి మన యొక్క సహవాసమును మనకు దేవుడిచ్చినటువంటి ఈ చక్కని స్నేహము యందు నిలవబడుటకు, ఒకరిని ఒకరము ప్రోత్సాహపరుచుకొనుటకు దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీరు కూడా ప్రతిదినం దేవునితో దేవుని సన్నిధిలో గడుపుటకై మిమ్ములను మీరు సిద్ధపరచుకుంటే మీకెంతైనా మంచిది. మరి సహవాసము అనేది దేవునితో మనకు ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే ఇట్టి సహవాసమును కలిగి ఉన్నటువంటి నీ నా జీవితములో కొన్ని శోధనలు, కొన్ని ఆటంకములు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు మనము దేవుని నుండి వైదొలిగిపోతాం, అనగా దేవునికి దూరమవుతాం. దయతో గమనించండి, దేవునికి దూరము అవుట వలన మనం ఏమి కోల్పోతున్నామంటే దేవునితో ఒక చక్కని స్నేహమును, సహవాసమును మనము కోల్పోతున్నాం. అందుకే సహవాసమును నిర్లక్ష్యపరచవద్దు సుమా. ఎవరైతే సహవాసమును నిర్లక్ష్యపరుస్తారో వారు దుష్ట సాంగత్యం చేయడం మొదలు పెడతారు. బైబిల్ గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక శ్రేష్టమైన మాటను ఈరోజు నేను మీ ఎదుటుంచాలని ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నటువంటి మాట, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. ఈ మాట మనం వింటున్నప్పుడు మనకు ఒక ఆలోచన రావచ్చు, ఎవడు ఎందుకు మనల్ని మోసం చేస్తాడు?
ఎవడు ఎందుకు మన దగ్గరకు వచ్చి మనల్ని మోసం చేస్తాడని. ఒక్కసారి అవ్వను జ్ఞాపకం చేసుకుంటే అవ్వ దగ్గరికి సాతానుగాడు వచ్చాడు. సాతానుగాడు దగ్గరికి అవ్వ వెళ్ళలేదు సుమా. అలాగే మన జీవితంలో కూడా ఈ మోసగాడు అనేవాడు మన దగ్గరికే వస్తాడు, మనలను మోసం చేస్తాడు. దేవునితో ఉన్నటువంటి ఆ చక్కని స్నేహమును, ఆ చక్కని సహవాసము నుండి మనలను వైదొలిగేటట్లు చేస్తాడు. మనసు కష్టము, ఆర్థిక ఇబ్బందులు, శారీరకమైన ఇబ్బందులు, మానసికంగా వేధించడం, లేకపోతే అనకూడని మాటలు అన్నట్లు సృష్టించి నిందలు అవమానములు కలిగించి మనలను దేవునికి దూరం చేస్తాడు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పుచున్న మాట, ఎవడును మిమ్మును మోసపరచకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎందుకు జాగ్రత్తగా చూచుకోవాలి అంటే, మరి పరిశుద్ధ గ్రంథములో రెండో పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 18వ వచనము నుండి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను, దయతో వినండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 18 నుండి, వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గములో నడుచు వారిలో నుండి ఇప్పుడే తప్పించుకొనిన వానిని పోలిన పోకిరి చేష్టల చేత మరులు కొల్పుచున్నారు. మరులు కొల్పుచున్నారు పోకిరి చేష్టల చేత. ఇక్కడ చక్కని మాటను మనం, వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచ్చు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకొను వారిని పోకిరి చేష్టల చేత మరల కొల్పుచున్నారు, మరులు గొల్పుచున్నారు. తామే భ్రష్టత్వమునకు దాసులయుండియు అట్టి వారికి స్వాతంత్ర్యము ఇత్తురును చెప్పుదురు. ఒకడు దేని వలన జయించబడునో దానికి దాసుడగును గదా. గమనించండి, తప్పు మార్గములలో వారిని ఏం చేస్తారంటే పురికొల్పుతారు. అవ్వ దగ్గరికి సాతాను అనగా సర్పమొచ్చి, ఏం కాదు తినో, నీకు జ్ఞానం వచ్చింది, తెలివొచ్చింది, మీరు అన్నిటిని తెలుసుకుంటారు అని పురికొల్పింది, ఎంకరేజ్ చేసింది. అప్పుడు అవ్వ తాను తింది, ఆదాముకి పెట్టింది. ఈరోజు గమనించండి, దుష్టుల సాంగత్యం మంచి నడవడిని చెరుపును, మోసపోకుడి. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో చూచినట్లయితే ఆ రీతిగా రాయబడుచున్నటువంటి మాటను మనము ధ్యానించుకోవచ్చు. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. ఈరోజు నీవు నేను దేవునితో చక్కని సహవాసము కలిగిన వారమైతే ఆ సహవాసమును నిర్లక్ష్యపరచకుండా సహవాసమునందు ఒక మంచి మనస్సుతో, ఆలోచనతో ఆ సహవాసమును అంటుకుని మనము ఉంటే ఆ సహవాసములో నుండి మనలను ఎవరును వేరు చేయలేరు. అందుకనే సహవాసము అనేది చాలా ప్రాముఖ్యం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనములో చూచినట్లయితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనమును నేను మీ నిమిత్తమై చదువుతున్నాం, దయతో వినమని ప్రభు నామమును మీకు. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ఈ మధ్య కాలంలో చాలా మంది ఈ మూర్ఖత కలిగినటువంటి మనుష్యులు, వాళ్ళని ఏమని అనుకుంటున్నామంటే సెన్సిటివ్ అంట. ఏంటి చాలా సెన్సిటివ్ సార్ అంటున్నారు. సెన్సిటివ్ కాదు కాని అది మూర్ఖత. చెప్పింది వినరు, వారు పట్టిందే.
మరి అలాంటి జీవితము కలిగినటువంటి మనుషులతో మనము సహవాసము చేస్తే ఏమైపోతామంటే మోసపోతాం. మోసపోకుడి. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. కాబట్టి మన జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. దేవునితో సహవాసం, కుమారునితో సహవాసం, పరిశుద్ధాత్మతో సహవాసం, వాక్యముతో సహవాసం, దేవుని మందిరముతో సహవాసం, జ్ఞానులతో సహవాసం. ఇట్టి సహవాసమును విడిచి, ఇట్టి అనుభవాన్ని మీరు మరచి సాతానుచే పురికొల్పబడిన వారైతే మీరు ఎవరితో స్నేహము సహవాసం చేస్తారు తెలుసా? దుష్టునితో. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పుచున్నారు, ఎవడును మిమ్మును మోసపరచకుండునట్లు చూచుకొనుడి. మనలను మనము జాగ్రత్త చేసుకోవాలి. మనలను మనము కంట్రోల్ చేసుకోవాలి. మనలను మనము మన ఆధీనములోనికి తెచ్చుకోవాలి. కొన్ని సమయాలలో మనలను మనము నియంత్రించుకొనకపోతే పడిపోతాం, చెడిపోతాం. జాగ్రత్త. మనలను మనము నియంత్రించుకోవాలి. ఎవరు ఎన్నన్నా, ఎవరు నిన్ను ఏ రీతిగా మరి పురికొల్పుతున్నా, రెచ్చగొడుతున్నా, మనలను మనము నియంత్రించుకున్నప్పుడే దేవునితో చక్కని సహవాసమును మనము నిర్మించుకొనగలుగుతాం. దేవునితో సహవాసము చేయుట మనకెంతో మేలు. దేవునితో సహవాసము ఒక అద్భుతమైన జీవితం. దేవునితో సహవాసము ఒక ఫలించే జీవితం. నీటి యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మీరుండాలి అంటే దేవునితో సహవాసము చెయ్యాలి.
దేవునితో సహవాసము చేసినంత కాలం, మీరు ఆయనను ఆశ్రయించినంత కాలం మీరు వర్ధిల్లుతారు, అభివృద్ధి చెందుతారు, అనేక మందికి ఆశీర్వాదకరముగుంటారని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినములలో ఈ లోకము గాని ఈ లోకపు పరిస్థితులు గాని మనము ప్రేమించక, చూడక, మనలను మనము నియంత్రించుకుని దేవునితో ఒక చక్కని సహవాసమును గనక మనము నిర్మించుకుంటున్నట్లయితే మనము మన జీవిత కాలమంతా దేవునితో సహవాసము చేయగలుగుతాం. అందుకే దావీదు భక్తుడు 23వ కీర్తనలు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లకు ఆయన నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించును, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. కారణం ఏమిటి అంటే నేను దేవునితో చక్కని సహవాసము కలిగున్నా. నా ముందు దేవుడు, నా వెనుక దేవుడు, నా చుట్టూ దేవుని శక్తి ఆవరించి ఉన్నందున ఇదిగో నేను ఎవరికి భయపడను. అలాంటి ఒక ధైర్యము కలిగిన జీవితం మనము కలిగి ఉండాలి అంటే ఇదిగో దేవునితో సహవాసమును నిర్మించుకుందాం. సహవాసమును నిర్లక్ష్యము చేస్తే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అన్న మాటను బట్టి సహవాసమును నిర్లక్ష్యము చేస్తే దుష్టుడు అనే సాతానుడు, దుష్టుడు అనే నీ విరోధి, దుష్టుడు అనే ఆ యొక్క శత్రువు నిన్నేం చేయటం మొదలు పెడతాడంటే ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదలను ఆపేస్తాడు. నీ ఆత్మీయ ఆలోచనల మీద దెబ్బ కొడతాడు. నీ యొక్క ఆత్మీయ జీవితమును పాడు చేసి దేవుని నుండి నిన్ను దూరము చేస్తాడు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను మనము గ్రహించాలి. ఎవడును మిమ్మును మోసపరచుకుండునట్లు చూచుకొనుడి.